దానికి కూడా ఇక్కడే ల్యాండ్స్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. సో రేపు పొద్దున ఎక్కడైనా కార్లు ఫ్యాక్టరీలు కానీ ఏదైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వస్తే వాటిని లిఫ్ట్ చేయడానికి పోర్ట్ అనేది అవసరం అండి. సో పోర్ట్ దగ్గర ఉంది మనకి రామాయపట్నం పోర్ట్. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 60-70 కిలోమీటర్లు రామాయపట్నం పోర్ట్ ఉందంటే రోడ్డు మార్గాలు ఉన్నాయి, రైలు మార్గాలు ఉన్నాయి, వాయు మార్గాలు ఉన్నాయి, పోర్టు మార్గాలు ఉన్నాయి. ఎందుకు డెవలప్ అవ్వదు చెప్పండి ఏరియా. సో అమరావతిని రాజధాని అనౌన్స్ చేయకముందు ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు, నీళ్లు లేక ఆగారు. సో మీరు ఆల్రెడీ ఆ వీడియో చూసుంటారు, మా బస్సులో నెక్స్ట్ ప్లే చేస్తాను ఆ వీడియో. సో వెలిగొండ ప్రాజెక్ట్ అంటే ఇక్కడ దాదాపుగా 20 సంవత్సరాలుగా ఈ ప్రాజెక్ట్ని రన్ చేస్తున్నారు. సో పోలవరం ప్రాజెక్ట్ తర్వాత అతిపెద్ద ప్రాజెక్టు, కేంద్రం సపోర్ట్స్తో వచ్చిన project Veligonda project. So Prakasam Rayalaseema జిల్లాలన్నిటికీ కూడా నీటి సమస్యను తీర్చడానికి, ఈ ప్రకాశం జిల్లాని సస్యశ్యామలం చేయడానికి 20 సంవత్సరాలుగా అది కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. సో ఒక రానున్న 2-3 సంవత్సరాల్లో అది లైవ్లోకి వచ్చేస్తుంది. ఆల్రెడీ 2 కెనాల్స్ అయిపోయినాయి, ఫైనల్ కెనాల్ వర్క్ జరుగుతుంది. ఒక్కసారి కనుక వెలిగొండ ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తే కనుక ప్రకాశం జిల్లా భూముల్ని ఎవరు పట్టుకోలేరు. ఈరోజు 10 లక్షలు 15 లక్షలకి ఎకరం దొరుకుతుంది ఇక్కడ. కానీ రానున్న రోజుల్లో మీరు కోటి రూపాయలు పెట్టినా దొరకదు. ఎందుకంటే డెవలప్మెంట్ అవుతుంది, ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి. ఇప్పటికీ కూడా ఇండస్ట్రీస్ రాకపోవడానికి కారణం వాటర్ లేకపోవడమే. సో వాటర్ అనేది అందుబాటులో వస్తే కనుక ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ వస్తే మనం కొన్న 1,00,000 రూపాయలు ఎంత అవుతుందో ఆలోచించారు. నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను, 10 సంవత్సరాలు 10 లక్షలు అవుతుంది గ్యారంటీ. సో రెండోది మేము బైబ్యాక్ గ్యారంటీ ఒక ఆఫర్ ఇస్తున్నాము. సో అదేంటి అని అంటే ఈరోజు మా దగ్గర 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కొని 5 ఏళ్ళ తర్వాత వెయిట్ చేసిన తర్వాత సార్ మా రేటు పెరగలేదు, మా ల్యాండ్ పెరగలేదంటే ఆ ల్యాండ్ నాకు తీసుకొచ్చి ఇస్తే మీరు ఎంత కొంటే అంత డబ్బులు ఇస్తారు. 10 ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నా ఒక్కడు కూడా తీసుకోరు. మేము ఎక్కడెక్కడ వెంచర్లు వేసాము, మైలవరం, విజయవాడ సైడ్ ఎక్కడ వేసాము. అయితే ఏంటంటే ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళకి ఇప్పటి వరకు ఒక గజం భూమి కూడా లేని వాళ్ళకి, ఇప్పటి వరకు నాకు 100 గజాల తోట అనేది లేదు అని అనుకున్న వాళ్ళకి ఇవ్వాలని మేము ఒక యజ్ఞం సంకల్పించాము. ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చాము. అద్భుతమైన ప్రాజెక్ట్, అసలు పూర్తిగా డెవలప్మెంట్స్ అన్ని ఫెసిలిటీ. మీరే అంటారు 1,00,000 రూపాయలు ఇన్ని అద్భుతమైన డెవలప్మెంట్తో మీరు ఇవ్వగలుగుతున్నారా అని. సైట్ చూడకుండా కొని సైట్కి రానోళ్ళు ఏమి అంటే మొత్తం వీడియోలు మీరు చూపించేస్తున్నారు, ఇంకేముంది అక్కడ రావడానికి, మేము ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి చూసుకుంటాం అని. Ugadi కొత్త సంవత్సరం ఓకేనా సార్? సో మీ రిలేషన్ ఎందుకు కొనిపించమని చెప్తున్నాము, రిఫరల్ కార్డు చెప్తున్నాము అంటే ఇప్పుడు అన్నయ్య ఒకటి కొనుక్కున్నాడు, ఆయన తరపున 10 మంది ఉన్నారంటే వాళ్ళ ఫ్యామిలీ ఒక ధైర్యం. రేపు పొద్దున ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాలన్నా ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలన్నా మీరు రాలేని పక్షంలో మీ బ్రదర్ ఎవరో వెళ్ళి చూసి అన్న చూసి వచ్చాను బాగుందంటే అదొక ధైర్యం. సో అందుకని ఏంటంటే మీ రిలేషన్స్లో చూపించుకోండి అని చెప్తున్నాను. నేను బయట మార్కెట్కి ఇచ్చాను అనుకోండి 1,00,000 రూపాయలకి ఎందుకు ఇవ్వగలుగుతున్నానంటే ఈరోజు కాస్ట్ కటింగ్ అండి. ఏదైనా ప్లాట్ కొనాలంటే మీకు లగ్జరీ కారు పెడతారు, కారు పెట్టి తీసుకెళ్తాడు, నేను కారు పెట్టను. అందరిని ఎక్కడెక్కడ వాళ్ళు అందరినీ తీసుకొస్తాను. జనరల్గా Real Estate లో ప్లాట్ కొనుక్కునేటప్పుడు ఇంకో కస్టమర్ పరిచయం చేయరు, ఇద్దరిని తీసుకెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు ఏమంటే వీళ్ళు చెడగొడతారు, వీళ్ళు ఏమంటారు. ఇక్కడ మాదంతా ట్రాన్స్పరెన్సీ, అందరికీ అమ్మేది ఒకటే రేటు, అందరికీ ఇచ్చేది ఒకటే ప్లాట్. ఇక్కడ ఏమీ మా దగ్గర ఏమీ లేవు, అంతా ఓపెన్ గానే కాస్ట్ కటింగ్ చేసుకొచ్చాం. ఫస్ట్ కాస్ట్ కటింగ్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్. రెండో కాస్ట్ కటింగ్ ఏంటంటే మేము ఫైనాన్షియల్ పెట్టలేదు. ఈ వెంచర్లో ఎక్కడ కూడా ఈ వెంచర్ వేయాలంటే ఫైనాన్షియల్ కావాలి, వాళ్ళకి వడ్డీలు ఇవ్వాలి, వాళ్ళకి షేర్లు ఇవ్వాలి, మేము వాళ్ళు పెట్టాలి. సో మాకు ఫైనాన్షియల్ ఎవరంటే మీరే. సో మీ దగ్గర తీసుకున్న డబ్బులతోనే ల్యాండ్ మేము కొని మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం. ఇక మూడోది ఏంటంటే కనుక మార్కెటింగ్ అండి. మార్కెటింగ్ మిత్రులకి ఎందుకు ఇవ్వలేదంటే మార్కెటింగ్ ఏజెంట్లు కనుక వెంచర్ ఇస్తే వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇవ్వాలి. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా రేటు పెరుగుతుంది. రేటు పెరిగితే మీకు అందుబాటులో తీసుకురాలి. సో ఇవన్నీ కాస్ట్ కటింగ్స్ అన్నీ చేసుకుంటా 1,00,000 రూపాయలు 100 గజాల ప్లాట్ ఇస్తున్నాం ఈరోజు. ఏపీ మొత్తం జల్లెడ పట్టినా సరే ఎక్కడా 1,00,000 రూపాయలు దొరకదు. పైగా అంత అద్భుతమైన డెవలప్మెంట్, గెస్ట్ హౌస్తో సెక్యూరిటీ A to Z అండి. ఇది ఉంది అది లేదని లేదు. ఒక్క సీసీ కెమెరాలో పెట్టలేదు. సీసీ కెమెరాలు పెట్టడానికి కూడా నేను సార్ని తీసుకొచ్చాను. సారు ఈరోజు చూసుకొని ఆయన ఒకసారి మాకు సైట్ చేస్తే సీసీ కెమెరాలు ఇస్తాం. 24/7 మీ మొబైల్లో మీ ప్లాట్ ఎక్కడ ఉంది, ఏం జరుగుతుంది, సైట్లో ఏం జరుగుతుంది 24 గంటలు చూసుకోవచ్చు. సో ఆ విధమైన డెవలప్మెంట్స్ మీ అందరికీ అందుబాటులో ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు ప్లాట్ బుక్ చేసుకోండి. 10,000తో చాలు, 10,000తో ప్లాట్ బుక్ చేసుకోవాలి. 15 రోజులు 50% పేమెంట్ చేయాలి. 50% పేమెంట్ చేసి మేము అగ్రిమెంట్ ఇస్తాము. ఆ అగ్రిమెంట్ తీసుకుని 45 డేస్లో రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి. సో లేదు మా దగ్గర అమౌంట్ ఉన్నాయి, 1-2 డేస్లో 50% పేమెంట్ కడతాము అని అంటే వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ అనేది ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. 100 గజాల ప్లాట్కి 7,000 రూపాయలు రిజిస్ట్రేషన్ అవుతుంది. సో రిజిస్ట్రేషన్ ఆఫర్ ఉంటుంది. ఒకవేళ లేదు కాదు కూడదు, ఈ Ugadi కనుక మాకు ఫుల్ పేమెంట్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఆఫర్ ఇస్తాము. ప్లస్ మా ఆడపడుచులకి ఒక అందమైన పట్టు చీర కూడా ఇస్తాము. మీకు నచ్చిన పట్టు చీర పెడతాము, మీకు నచ్చిన పట్టు చీర కొనుక్కోవచ్చు. కాదంటే మీ లేడీస్ సార్ ఇంకోటి అంటే ఒక్క నిమిషం సార్, సైట్కి చెప్పడానికి వీలవుతుందో లేదు. సో మీ అందరికీ కూడా మా దగ్గర రిఫరల్ కూపన్ అన్ని కూపన్స్ ఉంటాయండి. సో ఇది రిఫరల్ కూపన్. మేము బిజినెస్ చాలా స్మార్ట్గా చేస్తాము, ఇది అందరికీ అర్థమైపోద్ది. రిఫరల్ కూపన్ అంటే ఏంటంటున్నానంటే ఇక్కడ రిఫర్ ఏ ఫ్రెండ్, మీరు కొనుక్కున్నారు, మీ ఫ్రెండ్కి చెప్పమంటున్నా 100 గజాల ప్లాట్ 1,00,000 రూపాయలకి వస్తుంది, నేను కొనుక్కున్నాను, నువ్వు కూడా కొనుక్కో, భవిష్యత్తు బాగుంటుంది అని మీరు కనుక మీ ఫ్రెండ్కి చెప్తే, మీ ఫ్రెండ్ సపోజ్ సార్ మీ ఫ్రెండ్ అనుకోండి, మీరు ఆయనకి చెప్పినందుకు ఆయన ప్లాట్ కొనుక్కోవడానికి మన దగ్గరికి వస్తే ఆయనకి 1,00,000 రూపాయల ప్లాట్లో 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తాము. ఏది మీ ద్వారా రాబట్టి. మీరు ఆయనకి రిఫర్ చేశారు కదా, ఇందాక అడిగారు ఆడవాళ్ళకి మాకేమో అని, మీ ప్లాట్లో 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తాం.
మీరు కనుక ఒక 10 మంది మీ ఫ్రెండ్స్ చెప్పారనుకోండి, మీరు 1,00,000 రూపాయలు కొనుక్కున్న ప్లాట్లో 50,000 తగ్గిపోతుంది, 50,000 కడితే సరిపోతుంది. ఒకవేళ 20 మందికి చెప్పారనుకో ప్లాటే ఫ్రీ, ప్లాట్కి 5,000 చొప్పున వస్తుంది కదా, 20 మందికి చెప్తే 2 5 10, 1,00,000 రూపాయలు ఫ్రీగా కూడా ప్లాట్ కొనుక్కోవచ్చు, ఫ్రీగా కూడా ప్లాట్ తీసుకోవచ్చు. ఈ పండుగలోపు తీసుకుంటే రిజిస్ట్రేషన్ ఆఫర్ ఉంది, పట్టు చీర ఉంది, రిఫరల్ ఆఫర్ ఉంది, ఇవన్నీ మీదే. ఇంకోటి ఏంటంటే చాలా మందికి ఇక్కడ Real Estate మీద అవగాహన లేదు, ల్యాండ్ గురించి అవగాహన లేదు, డాక్యుమెంట్ గురించి అవగాహన లేదు.
అవును.
ఎందుకంటే Real Estate లో మోసపోయేది మనలాంటి సామాన్యులే, మధ్యతరగతి వాళ్ళే. ఎందుకంటే పెద్దవాళ్ళకంటే అప్రూవల్ ఉంటే అన్ని జాగ్రత్త చూసుకుంటారు, మనమే మోసపోతాం. మనం మోసపోకుండా ఉండాలి అంటే నా ఛానల్ చూడండి సార్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర ప్లాట్ కాదు, మీరు భవిష్యత్తులో ఎక్కడ ప్లాట్ కొనాలన్నా సరే ఎలాంటి లీగాలిటీ చూడాలి, ఎలాంటి డాక్యుమెంట్ చెక్ చేసుకోవాలనేది ఈ వెంచర్కి సంబంధించి ఆల్రెడీ వీడియో చేశాను. ఎలాంటి డాక్యుమెంట్ చూసుకోవాలి, అసలు FMB అంటే ఏంటి, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ ఏంటి, మనం ల్యాండ్ ఎలా చూసుకోవాలి, లాటిట్యూడ్ నెంబర్తో ఎలా చూసుకోవాలి, లొకేషన్ పిన్ తీసుకుని ఎలా చెక్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో చూసిన తర్వాత ఒక నలుగురు లాయర్లు నా దగ్గర ప్లాట్ కొన్నారు. ఇది నమ్మం, ఇది వాస్తవం. లాయర్లు కొన్నారు, పోలీసు వాళ్ళు కొన్నారు. ఎందుకంటే అంత పక్కాగా మీరు ఆ యూట్యూబ్ వీడియో కింద కామెంట్స్ చూడండి, ఇంత పక్కాగా లీగల్గా ఇంత పబ్లిక్లో యూట్యూబ్లో అనౌన్స్ చేసింది మిమ్మల్ని ఒక్కళ్ళనే చూశాను అని చాలా మంది కామెంట్స్ చేశారు. Law of real estate అంటే, లా ఆఫ్ Real Estate ఏంటంటే Real Estate లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు మాత్రమే లక్షాధికారులు కోటీశ్వరులు అయ్యారు. ఇప్పుడు దాకా ఉద్యోగాలు చేసి ఎవరు సంపాదించలేదు. గవర్నమెంట్ ఎంప్లాయీకి నెలకు 1,00,000 రూపాయలు వచ్చే ఎంప్లాయీ అయినా సరే నెలకు 50,000 రాస్తే రిటైర్డ్ అయ్యేలోపు కోటి రూపాయలు సంపాదించలేడు, కోటి రూపాయలు సంపాదించలేడు.
అవును.
కానీ ఒక ల్యాండ్ మీద పెట్టండి ఒక 10 లక్షలు, 10 ఏళ్ళు అది కోటి రూపాయలు సంపాదించి పెట్టదు.
అవును సార్.
ఈ రోజు లక్షాధికారులు కోటీశ్వరులైన వాళ్ళు అందరూ Real Estate మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళే. వాళ్ళందరినీ కూడా Real Estate లో పెట్టుబడి పెట్టించాలని, కనీసం 1,00,000 కుటుంబాలకి ఒక 100 గజాల ప్లాట్ ఇవ్వాలన్న సంకల్పంతో ఈ law of real estate start చేశాను. Property expert అనేది మా కంపెనీ అండి. మా ట్యాగ్ లైన్ కూడా మీ కష్టార్జితాన్ని వృధా కాని.
ఓకే.
ఇది నా ఛాలెంజ్. ఎందుకంటే ఏ ప్రాజెక్ట్ అయినా ఏ ప్లాట్ అయినా నా పిల్లలకి నేను కొంటానా లేదా, నేను కొనుక్కుంటానా లేదా అని ఒకటికి 100 సార్లు ఆలోచించే వెంచర్లు వేస్తాను, 100 సార్లు ఆలోచించే ప్లాట్లు అమ్ముతాను. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ లక్షాధికారులు కాదు, కోటీశ్వరులు కాదు. ఒక ఆటో డ్రైవర్ ఉన్నారు, ఒక ఇంట్లో పని ఒక కూరగాయలు అమ్మే ఆవిడ ఉంది, చిన్న చిన్న వాళ్ళు 1,00,000 రూపాయలు కూడా సంపాదించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కష్టపడి 1,00,000 రూపాయలు సంపాదించండి సార్, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. 10 ఏళ్ల తర్వాత ఈరోజు వాళ్ళు మంచి ఉద్యోగాలకు వెళ్ళాలన్నా, మంచి పెళ్ళిళ్ళు చేయాలన్నా, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నా సరే ఈ రోజు కాస్ట్ ఆఫ్ లివింగ్లో మనం పెట్టలేము. ఈ రోజు లేవు అసలు. ఏ స్కూల్కి ఓపెన్ చేసినా సంవత్సరానికి ఎల్కేజీకి 50,000 60,000 అడుగుతున్నారు.
అవును.
సో అలా మనం కష్టపడకుండా మనం నిద్రపోతున్నా సరే మన కష్టం రూపాయి రూపాయి ఎదగాలన్నా, మన రూపాయి 10 రూపాయలు అవ్వాలన్నా ఒకే ఒక రాజమార్గం Real Estate. Real Estate లో పెట్టుబడి పెట్టండి, భవిష్యత్తు బాగుంటుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, 10 ఏళ్ల క్రితం మీరు ఉన్న ఏరియాలో రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది.
10 ఏళ్ల క్రితం మనం అప్పుడు కొనుక్కుంటే బాగుండు అని ఆలోచించి ఇప్పుడు బాధపడుతున్నామా లేదా? బాధపడుతున్నాం లేదా? ఈ రోజు లక్ష రూపాయలు మనకు అందుబాటులో ఉంది కాబట్టి వెనక్కి ఆలోచించొద్దు.
అవునవును
సైట్లో చూడండి, నచ్చిన ప్లాట్కి వెళ్ళండి, మా దగ్గర ఖాళీ ఉంది. మీ ప్లాట్ దగ్గరికి వెళ్ళి మీ ప్లాట్ రాళ్ళలో చూసుకుని ఈ ప్లాట్ నాకు కావాలని అక్కడ డిసైడ్ అవ్వండి. సో సైట్ చూశాక మీకు ఏమనిపించిందో ప్రతి ఒక్కళ్ళు చిన్న టెక్స్ట్ మోలీలు ఇస్తే మీలాగా ఇప్పుడు మేము 100 మంది వచ్చాం, నేను 1,00,000 మందికి అమ్మాలంటే మీ అందరూ సపోర్ట్ కావాలి ఖచ్చితంగా.
అవును, అంతేగా.
మీరు చూసింది మీకు అనిపించింది చెప్పండి, వాస్తవమే చెప్పండి. నేను ఎక్కడా కూడా ఎవరిని కూడా ఇది చెప్పండి అని చెప్పను. సో వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా, ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యి ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. చాలా హ్యాపీగా ప్లాట్లు కొనుక్కున్నారు. ఫస్ట్ డే వచ్చి ఒక ప్లాట్ కొని ఈ రోజు 5 ప్లాట్లు కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా పరిచయం చేస్తాను మేము. సో thank you అండి, వెళ్దాం.
ఓకే.